హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ టాప్స్ అండి. టాప్స్ కూడా అన్నీ కూడా హోల్సేల్ కన్నా తక్కువ ధరలకి మంచి మంచి ఆఫర్స్తో అన్నీ కూడా మనకి ఆడీ సేల్లో అయితే ఇచ్చేస్తున్నారనమాట. అంటే ఆడీ విత్ మనకి వచ్చరికి శ్రావణం స్టార్టింగ్ సేల్ అండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇటు రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి మంచి కలెక్షను. అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే కొన్ని ఆఫర్స్ పెట్టాము, మీరు అలానే తీసుకోవాలి. అంటే ఒకే ప్రైస్కి 2 టాప్స్, ఒకటే ప్రైస్కి 3 టాప్స్ అలా పెట్టామన్నమాట. ప్రైస్ మాత్రం అమేజింగ్. అన్నీ కూడా buy one get one offers అయితే నడుస్తున్నాయండి. ఇంతకీ ఇన్ని ఆఫర్స్ ఎక్కడ, ఈ సందడంతా ఎక్కడ అనుకుంటున్నారా? మన గుంటూరు చంద్రముఖి ఫ్యాషన్స్లో. అండ్ ప్రీవియస్లో కూడా మనం చాలా వీడియోస్ అయితే వీటి దగ్గర నుంచి చూసాము. ఇప్పుడైతే మళ్ళీ మనం కొంచెం గ్యాప్ తీసుకొని సరికొత్తగా అయితే వచ్చేసామండి. అంటే మీకు చీరల కలెక్షన్లో చాలా ఆఫర్స్ ఉన్నాయి. యాక్చువల్లీ అవన్నీ నేను తర్వాత రిలీజ్ చేస్తాను వన్ బై వన్. ఇప్పుడైతే మాత్రం టాప్స్ కలెక్షన్ అనేది వాచ్ చేయండి. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. మనకు పాత బస్ స్టాండ్ ఏరియా అందరికీ తెలుసండి. చంద్రముఖి ఫ్యాషన్స్ అంటే అసలు తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అండ్ టాప్స్ ఈరోజు ఎల్, XL, XXL సైజెస్లో మంచి మంచి ఆఫర్స్ అన్నీ కూడా బై వన్ Get వన్. ఒకటి కొనండి, ఒకదానికి డబ్బులు ఇవ్వండి, 2 టాప్స్ తీసుకెళ్ళండి. ఇది మన థీమ్ అన్నమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ స్కిప్ చేస్తే ఎందుకంటే చాలా మంచి డిజైన్స్ మిస్ అయిపోతారనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ బటన్ అయితే టాప్ చేయండి. అలానే కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ అయితే పెట్టండి, కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది. ఆఫర్స్ మాత్రం స్టాక్ ఉన్నంత వరకు కొనసాగుతూనే ఉంటాయండి. సో మా దగ్గర స్టాక్ కూడా అయిపోదన్నమాట. ఫుల్ స్టాక్, ఫుల్ బేల్స్ అయితే అవైలబిలిటీలో. చీరల్లో మాత్రం మస్తు మస్తు ఆఫర్స్ ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి కిడ్స్ కలెక్షను, అలానే మనకి వచ్చరికి పట్టు చీరల్లో కూడా ఆఫర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకైతే ఫర్దర్గా అయితే రిలీజ్ చేస్తాను. వర్క్ సారీస్ కూడా చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. వీలైనంత వరకు వన్స్ ఒకసారి విజిట్ చేయగలిగిన వాళ్ళు అండ్ కలెక్షన్ చూడాలనుకునే వాళ్ళు, స్వయంగా గుంటూరు వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు తప్పకుండా వన్స్ అయితే వెళ్ళండి. వెళ్ళడం బెటర్ అనమాట. ఇంకా వెళ్ళలేని వాళ్ళకి ఆన్లైన్లో అయితే మీకు ఎటు సర్వీస్ అయితే ఉంది కాబట్టి సో మీరైతే తప్పకుండా అయితే యూజ్ చేసుకోండి, వినియోగించుకోండి. సో ఇప్పుడైతే వీడియో అయితే వాచ్ చేద్దాము.
హాయ్ అండి, మీ చంద్రముఖి ఫ్యాషన్ ఇప్పుడు సరికొత్తగా హోల్సేల్ స్టార్ట్ చేశారండి. శ్రావణ మాసం అండ్ ఆషాఢ మాసానికి సంబంధించిగా ఇంతవరకు వీడియో రిలీజ్ చేయలేదు. ఇప్పుడు కొత్తగా ఓన్లీ హోల్సేలర్స్కి 2 pieces, 3 pieces, 4 pieces ఇలాగా హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి ప్లస్ ఇంటి దగ్గర ఏదైనా తీసుకునే వాళ్ళకి హోల్సేల్ రేట్లు అండి. ఇవన్నీ కూడా మేము ఇస్తున్నాం ఇప్పుడు.
ఓకే.
ఎనీ 3 పీసెస్ తీసుకున్నా కానీ సరే హోల్సేల్ రేట్ ఇస్తాం మేము.
హ్మ్.
మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. వీటిలన్నింటిలో కూడా ఆఫర్స్ ఉంటాయి.
ఓకే.
1+1 offers, 1+2 offers ఇట్లాగా అన్ని బండిల్ టు బండిల్ ఉంటాయి. మీకు బండిల్ కావాలన్నా బండిల్ ఇస్తారు, వీటిలో సింగిల్ పీస్ కావాలన్నా సింగిల్ ఇస్తారు.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఆషాఢ మాసం, శ్రావణ మాసానికి సరికొత్తగా చంద్రముఖి ఫ్యాషన్ లో హోల్సేల్ ట్రెండ్ అండి. ఇదంతా కూడా సరికొత్తగా స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
దీనికి సంబంధించి ఇప్పుడు మీకు ఐటమ్స్ అన్ని కూడా వన్ బై వన్ వన్ చూపిస్తూ ఉంటాం.
ఓకే. లేట్ చేయకుండా కలెక్షన్‌లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు చూసే టాప్స్ వచ్చేసి ఓకే.
ఓకే, ఎల్ ఎక్స్ఎల్ అండి. 270 పడుతుంది. బై వన్ Get వన్ ఆఫర్లు ఉన్నాయి టాప్స్ మనకి.
ఓకే. 2 టాప్స్ ఓన్లీ మనకి 270 రూపీస్ అయితే పడుతుంది.
270 రూపీస్ వస్తుందండి.
ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళకైతే సరిపోతుంది.
ఓకే, ఇదంతా డిజైన్ క్లాత్ అండి, బాంధన్ స్టైల్ వచ్చింది.
మొత్తం కూడా మనకి బాందిని ప్రింట్ అయితే వస్తుంది. ఓకే. కట్ సైడ్ వస్తుంది.
దీనిలో కట్స్ వచ్చింది. మన కలెక్షన్ వెళ్ళిపోదాం ఇలాగా.
ఓకే. 3/4 టాప్స్.
వీటిలో కలర్స్ మనకి ఇలా వస్తాయి మేడం కలర్స్ మనకి.
హ్మ్.
దీనిలోనే మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఫోర్ కలర్స్ ఉంటాయండి ఇలాగా.
మనం ఓపెన్ చేసింది అయితే పింక్ కలర్, నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ ఉంది, దీనిలోనే bottle green Colour, next వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి.
mehndi colour.
ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. L XL sizes, buy one get one మీకు ఓన్లీ 270 రూపీస్ అయితే పడుతుంది.
ఇంకొక క్వశ్చన్ వెళ్ళిపోతాం మేడం ఇలాగా.
ఓకే,
ఎల్ ఎక్స్ఎల్ వచ్చింది, 270 పడుతుంది టాప్ వచ్చేసి మనకి.
మీకు సింగిల్ అయితే ఇవ్వరండి, మినిమం 2 పీసెస్ అయితే తీసుకుంటేనే మీకు ఈ ఆఫర్ అనేది రన్ అవుతుంది. దీనిలోనే సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి ఇది?
రియాన్ క్లాత్ అండి, రియాన్లో ప్రింట్ వచ్చింది ఇలాగా.
రేయాన్ మీద మనకి.
మోడల్స్ ఇలా మారుతామండి
ఓకే, ఫుల్ వాషబుల్ ఇవన్నీ కూడా. ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ ఓన్లీ.
ఇలా.
మనకి పైన అంతా కూడా షో బటన్స్ వస్తాయి. పైన అనేది మీకు ప్రింట్స్ అనేవి మారుతూ ఉంటాయి. మోడల్స్ అన్నీ కూడా ఒకటే ప్రైస్, 270కి 2 టాప్స్. దీనిలోనే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఈ కలెక్షన్లోనే వేరే డిజైన్ ఉంది ఇలాగే మన 270 పడుతుంది కూడా బై వన్ Get వన్లో ఉంది.
ఓకే,
ఆ డిజైన్ కొంచెం మారుతుంది.
ఓకే, చాలా బాగుంది, డిజైన్ బాగుంది.
ఇది నావీ బ్లూ టైప్ వచ్చిందండి. దీనిలో వచ్చేప్పటికి ఫోర్ కలర్స్ ఉంటాయి మనకు కూడా.
ఓకే,
బ్లాక్,
ప్రతిదీ కూడా కట్టే వస్తుంది మీకు.
పింక్,
నెక్స్ట్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ వస్తుంది.
less green type వచ్చిందండి. ఫోర్ colours ఉంటాయి మన దాంట్లో.
Okay, buy one get one మీకు ఓన్లీ 270 రూపీస్ అండి. ప్లస్ షిప్పింగ్ కూడా ఉంటుంది మీకు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి. సింగిల్ అయితే ఇవ్వడం కుదరదండి.
కలర్ ఇలాగా చూడండి, ఇలా మోడల్స్ వచ్చింది,
ఓకే, ఎక్సెల్లోనే కొంచెం డిఫరెంట్. ఎల్ ఎక్సెల్ వాళ్ళకి తీసుకోవచ్చండి.
different models.
అన్నీ కూడా కట్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
బై వన్ Get వన్లో 270 రూపీస్ పడుతుందండి. టూ టాప్స్ తీసుకోవాలండి కంపల్సరీగా, టూ టాప్స్ తీసుకోవాలి.
కంపల్సరీ 2 తీసుకోవాలి. 2 తీసుకున్న వాళ్ళకి మీకు ప్యాకింగ్ కూడా ఉంటుంది, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఇలా
లేదు అంటే షాప్కైనా కూడా విజిట్ చేయొచ్చు.
ఇలా హ్యాండ్స్ ఇలా వస్తాయి మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి ఇలాగా.
ఓకే,
దాంట్లో కలర్స్ వచ్చి ఇలా కలర్ వచ్చిందండి, బ్లాక్ వచ్చిందండి కలర్.
ఓకే, నెక్స్ట్ ఇందులోనే ఈ ప్రైస్ రేంజ్లోనే మనకి చాలా డిజైన్స్, చాలా కలర్స్ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి.
మినిమం 50 డిజైన్స్ దాకా వస్తాయండి వీటిలో మనకి.
ఓకే, మీరైతే ఒకసారి షాప్ విజిట్ అయితే మీకు ఇంకా వేరే కలెక్షన్ కూడా చూడొచ్చు.
270 50 డిజైన్స్ ఉంటాయి ఇలాగా.
శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి, కిడ్స్ కలెక్షన్ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. ప్రతిదీ కూడా మీకు స్ట్రైట్ కట్ అయితే వస్తుంది.
బట్ మొత్తం కలర్స్ వచ్చేసి ఇలా వస్తాయి మేడం కలర్స్.
ఓకే,
దీనిలో కూడా ఫోర్ కలర్స్ అండి మనకి. ఇలా ఫోర్ కలర్స్, ఎల్ ఎక్స్ఎల్ మాత్రం వస్తుంది సైజు.
ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఓన్లీ ఆఫర్ అండి ఇది.
ఎల్ 1 13 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ దాకా సరిపోతుందండి మనకి సైజ్ వచ్చేసి ఇది.
270కి 2 prices, 2 tops. Okay, next collection కూడా
సేమ్ అండి, సేమ్ ప్రైస్ వచ్చింది మనకి. L XL 270 rupees, two tops compulsory.
okay, buy one get one.
Buy one get వన్లో వచ్చింది మనకి.
మీరు 2 పీసెస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి, ఎందుకంటే హోల్సేల్ రేట్ల కంటే కూడా మీకు తక్కువ రేట్లకి అయితే ఇస్తున్నారు.
టూ పీసెస్ కాటన్ క్లాత్ వచ్చిందండి.
మీకు సింగిల్ అయితే ఆప్షన్ లేదు. మినిమం 2 పీసెస్ తీసుకుంటేనే మీకు 270 రూపీస్ అయితే పడుతుంది.
వాటిలో కలర్స్ ఇద్దాం మేడం దీంట్లో. కలర్స్ అయితే ఇలా వచ్చేస్తాయి కలర్స్.
ఓకే, మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్లు అయితే వచ్చేస్తుంది. దీనిలో కూడా మనకి కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఈజీగా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. లేదు అంటే మీరు షాప్ అయినా కూడా విజిట్ అవ్వచ్చు. గుంటూరు లోకల్ వాళ్ళైతే మీరు షాప్కి వస్తే కనుక ఇంకా కలెక్షన్ అనేది చాలా అనేది వాచ్ చేయొచ్చు. శారీస్ కలెక్షన్ ఉంటుంది, కిడ్స్ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఎల్ ఎక్స్ఎల్ సైజు మీకు అన్నీ కూడా ఒకే ఫ్యాబ్రిక్ వస్తుంది, రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్లస్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుంది. ప్రింట్స్ డిజైన్స్ అనేది మారుతుంది.
వాటిలో కలర్స్ వచ్చి ఇలా వస్తాయి మనకి కలర్స్.
ఓకే, వైన్ కలర్ వస్తుంది, బాటిల్ గ్రీన్ కలర్, మనం ఓపెన్ చేసి వచ్చింది పింక్ కలర్.
త్రీ కలర్స్ వస్తాయి దీంట్లో.
నెక్స్ట్ ఎల్ ఎక్స్ఎల్లోనే మరో కలెక్షన్. ఇవన్నీ కూడా డిజైన్స్ ప్రింట్స్ అనేది మారుతుంది.
మరో కలర్స్ అండి.
మీకు పైన అన్ని కూడా షో బటన్స్, ప్రతిదీ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి. రెడీ టు వేర్ అనమాట మీకు. దీనిలోనే కలర్స్ అండి.
కలర్స్ ఉంది దాంట్లోనే.
ఓకే, మనకి డార్క్ కనకాంబరం కలర్ వస్తుంది, నావీ బ్లూ కలర్ వస్తుంది, బ్లాక్ కలర్.
ఇలా వస్తాయి మన కలర్స్. బ్లాక్ కలర్ వచ్చింది.
మనం ఓపెన్ చేసింది వచ్చేసి గ్రీన్స్లో షేడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు లైట్ కలర్స్ కావాలన్నా కూడా లైట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీరు రీసెల్లింగ్ చేసుకోవడానికి స్టాక్ కావాలన్నా కూడా ఈజీగా సప్లై చేస్తారు. హోల్సేల్ వాళ్ళకైనా కూడా సెట్ వైజ్ కావాలన్నా కూడా సప్లై చేస్తారండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి వైట్ మీద మల్టీ కలర్తో అయితే వస్తుంది. మొత్తం కూడా ఫ్లోరల్ విత్ బాందిని డిజైన్ అయితే వస్తుందండి. ప్రతిదీ కూడా మీకు స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది, 3/4 హ్యాండ్స్, మీకు రెడీ టు వేర్ అనమాట. ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ వాళ్ళకైతే పర్ఫెక్ట్ మ్యాచింగ్ అవుతాయి. 2 పీసెస్ తీసుకుంటే మీకు ఓన్లీ 270 రూపీస్ అయితే పడుతుంది.
కలర్స్ వస్తాయి దీంట్లో.
ఓకే, దీనిలోనే డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి మీకు. డిజైన్స్ అన్నీ కూడా మారుతాయి. నెక్స్ట్ టాప్ వచ్చేసి మనకి మొత్తం కూడా కలంకారీ ప్రింట్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. ఎల్ ఎక్స్ఎల్ సేమ్ సైజెస్ అండి. మొత్తం కూడా కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. స్ట్రైట్ కట్స్ అయితే వస్తాయి. దీనిలో మనకి ప్రింట్స్ అనేది మారుతుంది. కలర్స్ అయితే పైన మనకి కలంకారీ ప్రింట్స్ అయితే మారుతుంది. ఇది కూడా ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకే 270కి 2 టాప్స్. సో నెక్స్ట్ కూడా ఎల్ ఎక్స్ఎల్లోనే మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అండి. మొత్తం కూడా డిజైన్స్ అనేది చేంజ్ అవుతాయి. మీరు గమనించినట్టయితే ప్రతిదీ కూడా మీకు 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. స్ట్రైట్ కట్ టాప్స్ ఇవన్నీ కూడా. దీనిలోనే కలర్స్ మీకు ఒకటే టాప్ 2 పీసెస్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి. మినిమం 2 పీసెస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి ఎక్స్ట్రా. మీరు 2 పీసెస్ తీసుకున్నా కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. దీనిలోనే కలర్స్ ప్రింట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మార్క్ చేసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. Only buy one get one మీకు ఓన్లీ 270 రూపీస్ అయితే పడుతుంది.
కలర్స్
ఓకే,
ఇలా వస్తాయి కలర్స్.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మనది కాస్ట్ వచ్చి 270 పడుతుంది. Buy one get one,
270కి 2. okay, 270కి 2 tops వస్తుందండి.
two tops, buy one get one.
ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు.
మన కలర్స్ వచ్చేసి వాటిలో ఇలా వస్తాయి కలర్స్ వాటిలో.
ఓకే, 3XL అని ఉంది, బట్ కానీ మీకు 2XL వరకు అయితే సరిపోతుంది. దీనిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతిదీ ఓపెన్ చేసి చూపించాలన్నా మీకు ఫొటోస్ కావాలన్నా కూడా ఫొటోస్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. ప్రతిదీ ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది. మీకు ఈ స్క్రీన్ షాట్ తీసుకొని ఈ డిజైన్లో కలర్స్ కావాలన్నా కూడా మీకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఫొటోస్ అనేది కూడా షేర్ చేస్తారు. ఇవన్నీ కూడా XXL. XXL కూడా మీకు ఏం ప్రైస్ మారట్లేదు. అన్నీ కూడా 270కి 2 టాప్స్ వస్తుంది. మినిమం 2 టాప్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం 2 పీసెస్ అయితే పక్కా తీసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వరండి. స్టోర్లో ఇంకా అయితే మనకి ఆషాఢం ఆఫర్స్ అయితే రన్ అవుతుంది. ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేసేయండి. ఇది కూడా XXLలోనే మనకు ఇంకొక కలెక్షన్ అనమాట.
ఇవన్నీ కూడా 270కి 2 టాప్స్. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి ఇది. ఆ ప్రైస్ తర్వాత ఈ ప్రైస్ అనేది 350 పడుతుంది మనకి. ఎల్ ఎక్స్ఎల్ వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చి అంబ్రిల్లా కటింగ్ వచ్చిందండి. ఓన్లీ ఎల్ ఎక్స్ఎల్ వరకే వస్తుంది. Buy one get one, buy one get one 350 rupees only.
ఇవి కూడా మనకి మంచి ఆషాఢం ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి.
ఇలా కలర్స్ ఆషాఢ ఆఫర్ రన్ అవుతుంది కాబట్టి మనకి ఇలా వస్తుందండి.
ఓకే.
కలర్స్ ఇలా వస్తుంది మనకి.
ఎల్ ఎక్స్ఎల్ సైజు మనకి ఇలానే ప్రింట్స్ అన్నీ కూడా మారుతాయి డిజైన్స్.
ఎల్
బట్ 350కి మనకి 2 టాప్స్ అయితే తీసుకోవాలి. మినిమం 2 టాప్స్ అయితే కంపల్సరీ అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుంది. మీరు 2 టాప్స్ తీసుకున్నా కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. Shipping charges extra. లేదు మీరు స్టోర్కి రావాలన్నా కూడా మీరు అయితే రావచ్చు. గుంటూరు లోకల్లో చంద్రముఖి ఫ్యాషన్స్ అండి, లాలాపేటలో ఉంటుంది.
ఇది కట్స్ అండి. ఆ రేట్లోనే 350లోనే ఇది కట్స్ వచ్చింది. ఇది రేయాన్ క్లాత్లో
ఓకే. హెవీ క్వాలిటీలో మీకు Rayon వస్తుంది.
బై వన్ గెట్ వన్.
కట్ స్ట్రైట్ కట్ అయితే వస్తుందండి.
వాటిలో కలర్స్ వచ్చి ఇలా వస్తాయి మనకి colours.
Buy one get one 350 rupees పడుతుందండి మీకు.
ట్విన్స్ ఉన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు అండి. 2 టాప్స్
సిస్టర్స్ ఉన్నా కూడా ఫ్రెండ్స్ అయినా కూడా ట్విన్నింగ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇలా సేమ్ పీసెస్ కూడా మీరు తీసుకోవచ్చు. లేదు రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కూడా సరుకు అనేది సప్లై చేస్తారండి. హోల్సేల్గా కావాలన్నా కూడా మీకు సరుకు అనేది సప్లై చేస్తారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
దానిలో ఎల్ ఎక్స్ఎల్ అండి. ఇది కూడా సేమ్ ప్రైస్ L XL umbrella.
ఇది కూడా ఎల్ ఎక్స్ఎల్ మనకి umbrella pattern వస్తుంది. పైన యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. దానిలోనే కలర్స్ మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతాయి.
చూడండి మనకి ఒక కలెక్షన్ ఇది. ఇది అంబ్రిల్లా కట్స్ వస్తాయి దాంట్లోనే.
ఓకే. స్ట్రైట్ కట్ వస్తుంది మనకి యోక్ పార్ట్ దగ్గర.
స్ట్రైట్ కట్ వచ్చి మనకి 350 rupees buy one get one ఆఫర్లో ఉంది మనకి ఇది.
ఓకే. యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి plastic mirror with thread work అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. దానిలోనే ఎల్లో కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది మనకి. 350కి 2 టాప్స్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు.
2 టాప్స్
ఇంకా దానిలోనే మనకి చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఉన్నాయి మేడం. 50 డిజైన్ మనకి 50 మోడల్స్ వస్తాయి వీటిలో ఇలాగా చూసుకోండి ఇలా కలెక్షన్.
ఓకే. మీకు ప్లెయిన్లో కావాలన్నా ప్లెయిన్లో ఉంటాయి. మనకి చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ కావాలంటే ఫ్లోరల్లో ఉంటాయి. ఇలా మీకు కలెక్షన్ అయితే చాలా ఉందండి. మీకు కావాలంటే ఫొటోస్ కూడా షేర్ చేస్తారు. ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే 350కి 2 టాప్స్ అయితే వస్తాయండి.
2 టాప్స్.
మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. దీనిలోనే ఇదంతా కలెక్షన్. మీకు ఫొటోస్ కావాలి అన్నా కూడా షేర్ చేస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. 350కి 2 ఎవరు మిస్ అవ్వద్దండి ఈ ఆఫర్స్ అయితే. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం. ఇందులోనే మనకి చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. ఒకసారి అయితే ఒక లుక్ వేసేయండి. మీకు ఏ కలెక్షన్ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వీళ్ళకి కాంటాక్ట్ అయితే కనుక మీకు దానిలో ఫొటోస్ అన్ని కలర్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తారు. ఇవన్నీ కూడా దానిలోనే కలెక్షన్. ఎల్ ఎక్స్ఎల్ 350కి 2 టాప్స్. సో వీడియో చూడగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి. హోల్సేల్ కంటే తక్కువ రేట్లకి అయితే ఇస్తున్నారు కాబట్టి త్వరగా బుక్ చేసుకోండి. ఆషాఢం ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. సో నెక్స్ట్ కలెక్షన్కి అయితే నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి ఇది మనకి L XL double XL అండి. 1003 టాప్స్ అండి. మనం ఎలా అయినా తీసుకోవచ్చు. ఎల్ ఎక్స్ఎల్ తీసుకోవచ్చు, డబుల్ ఎక్స్ఎల్ అయినా తీసుకోవచ్చు.
ఎక్స్ఎల్ అయినా తీసుకోవచ్చు, డబుల్ ఎక్స్ఎల్ అయినా 3 పీసెస్ తీసుకున్నా కూడా 1000 రూపీస్ అయితే పడుతుందండి.
మనం 3 పీసెస్ తీసుకోవాలండి. 1000 రూపీస్ పడుతుంది.
ఇవి చూపించేవన్నీ కూడా XL sizes.
XL only XL చూపిస్తాను చూడండి
ఓకే, మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. మిర్రర్ విత్ థ్రెడ్ వర్క్. మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. దీనిలోనే కలర్ ఇది ఒకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఆలియా ప్యాటర్న్.
నెక్స్ట్ కలెక్షన్ ఇలా వస్తుంది. అంబ్రిల్లా అండి, ఆలియా టైప్ వచ్చింది మనకి.
ఓకే, ఆలియా మొత్తం కూడా మనకి సీక్వెన్స్ విత్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇలా ఆలియా కట్ వచ్చింది.
అంబ్రెల్లా ప్యాటర్న్ వస్తుందండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. దీనిలోనే కలర్స్ ఉన్నాయి.
కలర్స్ అండి, లాస్ట్ కలర్స్ మనకి దీంట్లో
మనకి ఆరెంజ్ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 1000కి 3 టాప్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
3 టాప్స్ ఉంది.
ఎక్సెల్ అయినా తీసుకోవచ్చు, మీరు డబుల్ ఎక్సెల్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు చూపించేది అయితే ఎక్సెల్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా డబుల్ ఎక్సెల్ కలెక్షన్.
ఓన్లీ ఎక్సెల్ చూపిస్తాను ఇలాగా.
ఎక్సెల్ అయిపోయాక చూపిద్దాము. ఇదైతే ఎక్సెల్లో మొత్తం కూడా మనకి సెల్ఫ్లోనే వర్క్ వస్తుంది. పైన కూడా మనకి ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుందండి. అడ్జస్ట్మెంట్కి మనకి నాట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా mirror with thread beads work అయితే వచ్చేసింది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఎక్సెల్ సైజ్ అండి ఇది వచ్చేసి. దీనిలోనే కలర్స్.
సేమ్ ఉంటాయి కలర్స్, ఇలా వస్తాయి.
ఓకే,
మన ట్విన్స్ తీసి ఇద్దరు తీసుకోవచ్చు, ఫ్రెండ్స్ తీసుకోవచ్చు. అలాగే ఇద్దరు రెండు కావాలి రెండు
ఎక్సెల్ 1000కి 3 టాప్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
3 టాప్స్.
మీరు 3 టాప్స్ తీసుకున్నా కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి. గుంటూరు లోకల్ వాళ్ళు అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయొచ్చు.
ఇలా అంబ్రిల్లా వచ్చిందండి. ఎక్సెల్లోనే అంబ్రిల్లా కటింగ్ వచ్చింది ఇలాగా ఫుల్ అంబ్రిల్లా.
ఇది అంబ్రెల్లా వస్తుంది మనకి. మొత్తం కూడా లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. పైన ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చేసిందండి. పైన అన్ని కూడా మనకి షో బటన్స్, ప్రతిదీ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఎక్సెల్లోనే దీనిలో కలర్స్. 1000కి 3 టాప్స్.
ఇది అంబ్రిల్లా రియాన్ క్లాత్ అండి. ఇది కూడా ఇది అంబ్రిల్లా వచ్చింది మనకి.
రేయాన్ వస్తుంది. ఫుల్ గేరా అయితే వస్తుందండి.
ఫుల్ గేర్ వచ్చింది.
కింద చాలా ఫ్రీగా ఉంటుంది. పైన అంతా కూడా షాప్.
హ్యాండ్స్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తాయి మనకి. Fish cut hands వస్తాయి ఇలా మోడల్స్.
okay, ఇలా మనకి బ్లాక్ కలర్తో షో బటన్స్ అయితే వచ్చేసాయి.
దాంట్లో కలర్ తీసుకోవచ్చు.
దీనిలో కూడా మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మనకి స్కై బ్లూ కలర్ ఒకటి, మస్టర్డ్ ఎల్లో కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది. మీరు ఏవైనా తీసుకోవచ్చు. ఎక్సెల్లో ఒకటి, డబుల్ ఎక్సెల్లో 2, మీ ఇష్టం అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ 1000కి 3 టాప్స్. ఆషాఢం ఆఫర్ అయితే రన్ అవుతుంది.
ఇలా అంబ్రిల్లా కటింగ్ వచ్చింది ఇలాగా.
సీక్వెన్స్ వర్క్ అన్ని మొత్తం కూడా విత్ థ్రెడ్ వర్క్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. అంబ్రిల్లా ప్యాటర్న్ మనకి సైడ్ వచ్చేసి ఇలా నాట్స్ అయితే వస్తుంది. డిఫరెంట్గా టై చేసుకోవడానికి అడ్జస్ట్మెంట్కి బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి దీనిలోనే కలర్స్ ఇవన్నీ కూడా రెడ్, బాటిల్ గ్రీన్ అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ. మనకి టాప్ వేసుకుంటే అవుట్ఫిట్ అయితే ఇలా ఉంటుంది. డైలీ వేర్, కాలేజ్ పర్పస్, మీకు ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుంది.
ఇది ఓన్లీ సింగిల్ కలర్ ఉంది. ఇది
ఓకే, చాలా బాగుంది కలర్ అయితే.
ఓన్లీ కలర్స్ వచ్చింది.
మొత్తం కూడా పైనంతా కూడా మనకి chikankari work with sequence work అయితే వస్తుంది. XL size, 3/4 hands అయితే వస్తాయి. హ్యాండ్స్కి కూడా బార్డర్కి మనకి వర్క్ అయితే వస్తుందండి. మనకి టాప్ అంతా కూడా ఈ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి 1000కి 3 టాప్స్ అండి. ఇదైతే
1003 టాప్స్ ఇది.
దీనిలోనే కలర్ వేరే కలర్ ఉంది.
ఓకే.
పింక్ వచ్చింది ఇలాగా, డిజైన్ మారుతుంది.
మొత్తం కూడా వర్క్ అయితే వచ్చిందండి. టాప్ అంతా మనకి బార్డర్ అయితే pink with white colour border అయితే వచ్చేసింది. యోగ్ పార్ట్ దగ్గర ఏ వర్క్ అయితే ఇచ్చాడో మనకి కింద బార్డర్ కూడా అదే వచ్చింది. హ్యాండ్స్కి కూడా వర్క్ అదే వచ్చేసిందండి. కట్ ప్యాటర్న్ వస్తుంది, స్ట్రైట్ కట్ టాప్ అయితే వస్తుంది. దీనిలోనే కలర్స్ అండి. XL, XXL అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందాక చూసిన పీస్లో కూడా మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా సప్లై చేస్తారు. రీసెల్లింగ్ చేసే వాళ్ళకి కూడా స్టాక్ అయితే సప్లై చేస్తారండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి లక్స్ గ్రీన్ కాంబినేషన్ అండి. మనకి యోక్ పార్ట్ అంతా కూడా వైట్ కలర్ కాంబినేషన్తో ఇచ్చేపటికి చాలా హైలైట్ అయింది. మనకి హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్, బార్డర్ కూడా మనకి కింద బార్డర్ ఏదో వచ్చిందో హ్యాండ్స్కి కూడా బార్డర్ అయితే వచ్చేసింది. కట్టుకు కూడా మనకి మొత్తం కూడా వర్క్ అయితే ఇచ్చేసారు.
కలర్స్ వస్తుంది.
XL, XXL sizes అండి ఇవన్నీ కూడా. దీనిలోనే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా XL sizes. 1000కి 3 టాప్స్.
బ్లాక్
నెక్స్ట్ వచ్చేసి అంబ్రిల్లా అండి. మొత్తం కూడా పైనంతా మనకి ఫాయిల్ ప్రింట్ అయితే వర్క్ వస్తుంది. కింద గ్యారా చూస్తున్నారు కదా, చాలా ఫ్రీగా వస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి.
మన ఫిష్ కటింగ్
హ్యాండ్స్ దగ్గర కూడా ఫిష్ కట్ టైప్ వస్తుంది మనకి. ఇదైతే XL size. 1000కి 3 టాప్స్ అండి. ఎవరో మిస్ అవ్వద్దు. ఆషాఢం ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. త్వరగా బుక్ చేసుకోండి వీడియో చూడంగానే. దీనిలో కలర్స్ అయితే మనకి బాటిల్ గ్రీన్ వస్తుంది, మెరూన్ కలర్ అయితే 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సిస్టర్స్ కూడా ఈజీగా తీసుకోవచ్చు. కలర్స్ అయితే త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. XL size ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇవన్నీ కూడా న్యూ మోడల్సే. మనకి 1000కి 3 టాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం కూడా ఇది XL సైజే. ఆలియా విత్ నైరా వస్తుంది. ఓకే, అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. ఇదంతా ఆలియా ప్యాటర్న్లో మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్. దీనిలోనే కలర్స్ వచ్చేపటికి ఇలా ఉంటాయి.
మీరు ఆర్డర్ తీసుకుంటాం.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఆలియా విత్ నైరా వస్తుంది. మనకి వి షేప్ అయితే వస్తుంది డిఫరెంట్గా. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. మన పైన అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుందండి. ఆలియా విత్ నైరా కట్ అయితే వస్తుంది. దీనికి ఒక కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. మనకి పికాక్ బ్లూ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వైట్ మీద మంచి ఫ్లోరల్ అయితే వస్తుంది. కింద అయితే ఇలా ఫ్రిల్ కాంబినేషన్లో అయితే ఇచ్చేసారు. మొత్తం కూడా టాప్ అయితే చాలా బాగుంది. ఇదైతే సైజ్ వచ్చేసి XL. 1000కి 3 టాప్స్. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా బాగుందండి. మీకు డైలీ వేర్ కానీ ఆఫీస్ వేర్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ టాప్ అండి. మనకి యోక్ పార్ట్ అంతా కూడా thread work with sequence work అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. ప్రతిదీ కూడా మీకు డిజైన్స్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మారుతుంది. అంబ్రిల్లా ఉంది, స్ట్రైట్ కట్ ప్యాంట్స్ ఉన్నాయి, హిప్ బెల్ట్ వచ్చేవి ఉన్నాయి. అన్నీ కూడా మీకు ఏవైనా కూడా 1000కి 3 టాప్స్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. దీనిలో
ఈ కలెక్షన్ చాలా కలెక్షన్ ఉందండి. ఇలా చూడండి కలెక్షన్ మొత్తం ఇలాగా.
ఓకే, ఇలా మనకి థ్రెడ్ వర్క్లో కావాలంటే థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్లో అయితే సీక్వెన్స్, మీకు ఏ కలర్ ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. XL sizes ఇవన్నీ చూపించేవి కూడా. ఇంకా XXL collection కూడా మీకు 1000కి 3 అయితే ఉంటుంది. ఇలా నెక్ అంతా మీకు బీడ్స్ వర్క్, మీకు కలెక్షన్ అయితే చాలా ఉంది. ప్రతిదీ వీడియోలో చూపించడానికి మీకు చాలా లెంగ్తీ అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా ఒకటైతే ఓపెన్ చేసాము. నెక్ దగ్గర అంతా కూడా మిర్రర్ వర్క్, బీడ్స్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ అయితే కూడా మీకు లోపల ప్రొవైడ్ చేస్తారు. కింద కూడా మనకి ఇలా ఫ్రిల్ టైప్లో ఇచ్చారు. గ్యారా కూడా చాలా బాగా వస్తుంది. హిప్ దగ్గర థ్రెడ్స్ అయితే వస్తాయి. సో నెక్స్ట్ కలెక్షన్కి అయితే వెళ్ళిపోదాం. XXLలో కూడా 1000కి 3 టాప్స్ ఉన్నాయి, అవి కూడా చూసాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
XXL అండి, 1000 3 టాప్స్.
ఓకే, XXLలో కూడా మనకి ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఇప్పుడు వరకు XL అయితే చూసాము.
అవునండి,
ఇదంతా కూడా XXLలో 1000కి 3 టాప్స్ ఆఫర్లు అయితే ఉన్నాయండి.
XXL అండి.
ఎవరు మిస్ చేసుకోవద్దు. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది.
మినిమం 3 టాప్స్ తీసుకోవాలండి. 1 2 కాదండి, 3 tops minimum 3 tops తీసుకోవాలి.
okay, minimum 3 tops తీసుకోవాలి. 3 టాప్స్ తీసుకున్నా కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
ఇలా అంబర్లా
హిప్ దగ్గర అయితే మనకి ఇలా థ్రెడ్స్ అయితే వస్తాయండి అడ్జస్ట్మెంట్కి. ప్రతిదీ కూడా మీకు 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. దీనిలోనే కలెక్షన్ అయితే ఉంది. సో దానిలోనే XXLలోనే ఇప్పుడు అంతా కలెక్షన్ అయితే చూస్తున్నారు. ప్రింట్స్ డిజైన్స్ అయితే మారుతాయి. మన ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్, కాటన్, మొత్తం రేయానే వస్తాయి కదా.
రియాన్ క్లాత్, రియాన్ రెండు వస్తాయి. రియాన్ ఎక్కువ.
ఓకే, దీన్ని మొత్తం కూడా XXL sizes 1000కి 3 టాప్స్ అండి.
బాడీ దీని కూడా బాగుంది, కలర్ కూడా బాగుంటుంది. ప్రింట్ వచ్చింది మనకి,
బాటిల్ గ్రీన్లోనే మనకి మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది.
ఫిష్ హ్యాండ్స్ వస్తాయి ఇలాగా.
హెవీ ఫాయిల్ ప్రింట్ అండి. మీకు ఫుల్ వాషబుల్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది. 1000కి 3 టాప్స్ అండి. దీనిలోనే 3 కలర్స్, 4 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి.
అదే XXL అండి. ఇది
ఇందాక XLలో కూడా సేమ్ డిజైన్ అయితే చూసాము.
సేమ్ ఉంది.
సిస్టర్స్ ఎవరైనా కూడా ఇలా తీసుకోవచ్చు కాంబో కింద. XL అయినా కూడా XXL అయినా కూడా మీరు ఏదైనా తీసుకోవచ్చు. సైజెస్ 1000కి 3 అయితే పక్కా తీసుకోవాల్సి ఉంటుంది. మీరు 3 పీసెస్ తీసుకున్నా కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడితే, లేదు అంటే షాప్కైనా కూడా మీరు విజిట్ అవ్వచ్చు.
మెహందీ కలర్
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి యోక్ పార్ట్ అంతా కూడా thread work with sequence work అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. టాప్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. బార్డర్ అంతా కూడా మనకి యోక్ పార్ట్ దగ్గర ఏదైతే వచ్చిందో పైన కూడా అదే వస్తుంది కింద. ఇవన్నీ XXLలో కలర్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఎల్లో కలర్ ఉంది, black colour, Lux green shade, magenta pink colour ఉంది, మెరూన్ కలర్ కూడా ఉంది. దీనిలో కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి. ఓన్లీ XXL size ఇవన్నీ చూపించే కూడా. ఇందాక చూసినవన్నీ కూడా XL size.
జార్జెట్. ఈ XXL georgette cloth అండి. ఫుల్ అంబర్లా వచ్చింది, georgette
XXL georgette. Okay, చాలా బాగుంది క్లాత్ అయితే కనుక.
ఫుల్ ఫ్రాక్ వచ్చింది మనకి. హ్యాండ్స్ బెల్ హ్యాండ్స్ వస్తుంది ఇలాగా.
ఓకే, మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. మొత్తం నెక్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. జార్జెట్లో కూడా మీకు అదే ప్రైస్కి అయితే ఇస్తున్నారండి, 1000కి 3.
దాంట్లో మన కలర్స్ వస్తాయి ఇలాగా, 3 కలర్స్ వస్తుంది దీంట్లో.
ఓకే, డబుల్ ఎక్స్ఎల్లోనే white with pink colour combination అండి. మనకి టాప్ వచ్చేసి కాటన్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి white with pink colour plastic మిర్రర్తో work అయితే వస్తుందండి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. కింద మనకి ఫ్రిల్ టైప్లో మొత్తం బార్డర్ అంతా కూడా పింక్ కలర్తో అయితే హైలైట్ అయింది. సేమ్ దానిలోనే కలర్స్ అనమాట. దీనిలోనే ఎల్లో కలర్ ఉంది, మస్టర్డ్ ఎల్లో. నెక్స్ట్ వచ్చేసి బ్రిక్ రెడ్ కలర్ అయితే ఉంది. నెక్స్ట్ రామా గ్రీన్ కలర్ ఉంది. ఇవన్నీ కూడా మీకు 1000కి 3 టాప్స్ అండి. షాప్కి అయితే విజిట్ అయితే మీకు ఇంకా కలెక్షన్ ఉంది. వీడియోలో చూపించేది తక్కువ కలెక్షన్ కాబట్టి మీరు షాప్ విజిట్ అయితే మీరు ఇంకా కలెక్షన్ అనేది వాచ్ చేయొచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. షాప్కి రావడానికి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మెన్షన్ చేస్తారండి. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్లోనే కలెక్షన్. ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్. 1000కి 3 టాప్స్. మీకు హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకునే పని లేదు, రెడీ టు వేర్. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. దీనిలోనే కలర్స్ అనమాట. దీనిలోనే మనకి దగ్గర దగ్గర 5 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు కావాలంటే వీడియో చూడంగానే బుక్ చేసుకోండి. దీంట్లోనే డబుల్ ఎక్స్ఎల్లోనే కలెక్షన్ అండి. మీరు ఈజీగా ఫొటోస్ తీసుకోవడానికి ఉంటుందని ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపించడానికి వీడియో అనేది లెంగ్తీ అయిపోతుంది. దీనికైతే మనకి sequence work, samosa lace cut work అయితే వస్తుంది. దీనిలో మీకు కలర్స్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తారు మీకు తర్వాత కావాలంటే. ఇవన్నీ కూడా మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజు 1000కి 3 టాప్స్. ఎక్స్ఎల్ కూడా ఎక్స్ఎల్లో ఒకటి, డబుల్ ఎక్స్ఎల్లో 2, మీ ఇష్టం ఎలా అయినా తీసుకోవచ్చు. దేనికైనా కూడా మీకు ఈ ఆఫర్ అనేది రన్ అవుతుంది. 1000కి 3 టాప్స్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. డబుల్ ఎక్స్ఎల్ ఇవన్నీ కూడా మీరు ఏ కలర్ అయినా చూస్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. డబుల్ ఎక్స్ఎల్లో 1000కి 3 టాప్స్. మీకు వైటే కావాలన్నా కూడా 3 టాప్స్ ఏవైనా ఈజీగా తీసుకోవచ్చు. లేదు అంటే షాప్ అనేది విజిట్ అవ్వచ్చండి. మొత్తం కూడా కలెక్షన్ అంతా కూడా డిఫరెంట్, ఏది కూడా సేమ్ ఐటమ్ కాదు, ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్. నెక్స్ట్ double ఎక్స్ఎల్లోనే మొత్తం కూడా వర్క్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి మొత్తం కూడా లీఫీ ప్యాటర్న్ ఫ్లోరల్ అయితే వస్తుంది. దానిలోనే కలర్స్ ఇవన్నీ కూడా అన్నీ కూడా మీకు 1000 రూపీస్కి 3 టాప్స్ అయితే వస్తాయి. ఎవరు మిస్ చేసుకోకండి. త్వరగా వీడియో చూడంగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి.
ఇంకా ఎక్సెల్ చూసాం కదా, దానిలో
ఓకే, ఎక్సెల్లో మనం పింక్ కలర్ అయితే చూసాం. ఫుల్ వర్క్ అయితే వస్తుంది ఈ టాప్ అంతా కూడా. దానిలోనే డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉందండి. మొత్తం లైట్ కలర్స్ అయితే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కావాలన్నా కూడా డార్క్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇదైతే ఫుల్ హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. ఆలియా ప్యాటర్న్, అంబ్రిల్లా కట్ అయితే అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. హిప్ దగ్గర కూడా మనకి ఇలా థ్రెడ్స్ అనేది వస్తుంది. దీనిలోనే పింక్ కలర్ అవైలబుల్గా ఉంది, పిస్తా గ్రీన్ కలర్, లైట్ కలర్స్ అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయండి. Double XL size. Next వచ్చేసి న్యూ ప్యాటర్న్ అండి. పింక్ మీద మనకి మొత్తం కూడా ఇలా లేస్ వర్క్ అయితే వస్తుంది.
ఆరిఫా కంపెనీ మనకి బ్రాండెడ్.
ఆరిఫా ఇలా బ్రాండెడ్ వస్తుందండి. మీకు బ్రాండెడ్ అయినా కూడా మీకు ఆఫర్లో అయితే రన్ అవుతుంది. 1000కి 3 టాప్స్. దీనిలోనే కలర్ ఇది పికాక్ బ్లూ కలర్ ఒకటి వస్తుంది, వైన్ కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. 1000కి 3 టాప్స్.
నెక్స్ట్ డబుల్ ఎక్స్ఎల్లోనే డిఫరెంట్గా ఉంది. మొత్తం కూడా క్రాస్ డిజైన్లో ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర మనకి లైన్గా అయితే వర్క్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. అంబ్రెల్లా ప్యాటర్న్ అండి ఇదంతా కూడా. దీనిలోనే కలర్స్ రెడ్ కలర్ ఉంది మనకి, black colour, bottle green colour అయితే ఉంది. మనకి వేసుకుంటే అవుట్ఫిట్ అయితే ఇలా ఉంటుందండి. డైలీ వేర్కి, మీకు ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్లోనే కలెక్షన్ అండి. 1000కి 3 టాప్స్.
సింగిల్ సింగిల్
ఇవన్నీ కూడా మీకు సింగిల్స్ ఎన్ని కావాలన్నా రీసెల్లింగ్ చేసే వాళ్ళకి కూడా ఈ ప్రైజెస్కే ఇస్తారు. మీకు ఎంత స్టాక్ కావాలన్నా కూడా సప్లై చేస్తారండి. డబుల్ ఎక్స్ఎల్లోనే ఈ కలెక్షన్ అంతా చూసారు కదా. 1000కి 3, మినిమం 1000కి 3 టాప్స్ అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుంది. 3 టాప్స్ కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
4 అండి.
1000కి 4.
ఎల్ XL అండి only.
L XL.
L XL.
Okay, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకేనండి. ఓన్లీ 1000కి 4 టాప్స్ అయితే వస్తుంది. ఎల్ ఎక్స్ఎల్లోనే 1000కి 4 టాప్స్ అండి.
4.
ఇదన్నీ కూడా కలెక్షన్. మీరు షాప్ అయితే విజిట్ అవుతే మీరు కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి 1000కి 3 టాప్స్. కొన్ని కొన్ని వీడియోలో ఓపెన్ చేయడం వల్ల మీకు కలెక్షన్ మొత్తం కూడా కవర్ అవ్వదు. గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా షాప్ అనేది విజిట్ అవ్వండి. ఇలా కట్స్ మనకి హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ చేస్తారు. మొత్తం కూడా సీక్వెన్స్ విత్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. దీనిలోనే కలర్స్ ఇవన్నీ కూడా మీకు 1000కి 4 టాప్స్ అయితే వస్తున్నాయండి. ఆఫర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. కాంబో ఆఫర్స్ కాబట్టి ఖచ్చితంగా మీరు 1000కి 4 టాప్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. 2 సింగిల్ పీసెస్ అడిగినా కూడా ఇవ్వరు. కాంబో ఆఫర్స్ కాబట్టి 4 టాప్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. మీకు 4 టాప్స్ తీసుకున్నా కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి. ఇవన్నీ మీకు డైలీ వేర్, ఆఫీస్ వేర్కి మీకు చాలా బాగుంటాయి. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. డే అంతా కూడా ఈజీ క్యారీ చేసుకోవచ్చు. మొత్తం కూడా రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫుల్ హెవీ రేయాన్ వస్తుంది. ఎక్సెల్ సైజు, ఎల్ ఎక్సెల్ వాళ్ళు ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. దీనిలోనే మొత్తం సీక్వెన్స్ వర్క్లో కూడా ఉన్నాయి మీకు. ఇది కూడా సేమ్ ఆఫర్స్ అండి. సీక్వెన్స్ వర్క్ కూడా మనకి ఆఫర్లోనే ఉన్నాయండి. 1000కి 4 టాప్స్. మనకి టాప్ అంతా కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఈ టాప్స్ కూడా మీకు 1000కి 4 అనేది ఆఫర్లో రన్ అవుతున్నాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. దీనిలోనే కలర్స్ కూడా ఉన్నాయి మనకి. Navy blue colour, mustard yellow colour ఉంది, వైన్ కలర్, ఇంకా బాటిల్ గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. మీరు ఖచ్చితంగా 4 టాప్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. సో నెక్స్ట్ కూడా ఇది ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. మనకి యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. పైన అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ అండి. ఫుల్ వాషబుల్ ఇవన్నీ కూడా. ఎల్ ఎక్సెల్ వాళ్ళకి 1000కి 4 టాప్స్. దీనిలో కలర్స్ వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ ఉంది, రెడ్ కలర్.
ఇవన్నీ కూడా మనకి 1000కి 4 ఆఫర్లో ఉన్నవే. మీకు షుగర్ స్టోన్స్లో కూడా వర్క్ మొత్తం వచ్చినాయి కూడా మీకు 1000కి 4 ఆఫర్లోనే ఉన్నాయి. ఇది కూడా మనకి వైన్ కలర్ మీద యోక్ పార్ట్ అంతా కూడా షుగర్ స్టోన్స్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్, కింద వచ్చేసి మనకి లేస్ బోర్డర్ అయితే వస్తుంది. ఇది కూడా కింద మనకి బార్డర్ అయితే వస్తుంది. దీనిలోనే మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి సెమీ కాలర్ నెక్ అయితే వస్తుందండి. మిర్రర్ వర్క్ అయితే వస్తుంది యోక్ పార్ట్ దగ్గర. దీనిలోనే కలర్స్ 1000కి 4 టాప్స్. మీరు 4 టాప్స్ అనేది ఖచ్చితంగా బై చేయాల్సి ఉంటుందండి. ఎల్ఏ ఎక్సెల్ వాళ్ళకైతే ఈ ఆఫర్ టాప్స్ అయితే ఉన్నాయి. సో ఇదంతా చూసారు కదా, ఎల్ఏ ఎక్సెల్లో 1000కి.